దీప కడుపు పోగొట్టడం కోసం పాలల్లో మందు కలుపుతూ శివనారాయణకి అడ్డంగా దొరికిపోయిన పారిజాతం జోష్ణ, జోష్ణ చెంప పగలగొట్టిన సుమిత్ర, పారిజాతాన్ని ఇంట్లోంచి బయటికి తోసేసిన శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఇక్కడ చూస్తే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కాశీ స్వప్న గొడవ పడుతూ ఉంటారు. ఇక తెల్లవారిన తర్వాత కార్తీక్ దీప ఇంటికి టిఫిన్కి అయితే వస్తారు. కావేరి చాలా సంతోషంగా వాళ్ళని లోపలికి రమ్మని పిలుస్తుంది. ఇక లోపలికి వచ్చిన తర్వాత స్వప్న, కాశీ అలాగే నాన్న ఎక్కడున్నారని చెప్పేసి అడిగేసరికి ఈలోగా కాశీ అయితే కిందికైతే వస్తాడు. కాశీ మొహంలో పెద్దగా సంతోషం కనిపించదు. కాశీ చాలా డల్గా కనిపిస్తూ ఉంటాడు. రండి అల్లుడు గారు కూర్చోండి అని చెప్పేసి కావేరి అంటూ ఉంటుంది. ఈలోగానే శ్రీధర్ అయితే వస్తాడు. ఏరా మీ అమ్మ పంపించిందా, బాగానే వచ్చావురా అని చెప్పేసి శ్రీధరు అంటూ ఉంటాడు. మీ అమ్మ మాత్రం రాలేదు కదా మాస్టారు, నీకు తెలియంది ఏముంది, ఇక మళ్ళీ దాంట్లో ప్రత్యేకంగా అడగడం బాధపడ్డం ఇదంతా అవసరం కాదు అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. కానీ కాశీ ఎందుకలా ఉన్నాడు? ఏమైంది కాశీ, ఏం జరిగింది, ఎందుకలా డల్గా కనిపిస్తున్నావు అని చెప్పి అంటూ ఉండగానే స్వప్న వస్తుంది. ఇంకేముంది, ఏమీ చేయనోళ్ళకి కోపం తప్ప ఇంకేముంటుందిలే అని చెప్పేసి స్వప్న చాలా దురుసుగా కాశీని తక్కువ చేసి మాట్లాడడం మొదలు పెడుతుంది. స్వప్న అంటూ గట్టిగా కేక వేస్తాడు కాశీ అయితే. ఏంటన్నయ్య, నేను అన్న మాటల్లో తప్పుందా? తప్పు ఉంది. ఇంట్లో అల్లుడు కాశీ అలాగే ఇక్కడ నీ దగ్గర ఉంటున్నాడు, నీ కోసం నీ మీద ప్రేమతో. కాశీ తను ఒకవేళ ఉద్యోగం చేయకపోవచ్చు, ఉద్యోగం విషయంలో అబద్ధం చెప్పి ఉండొచ్చు, ఏం చేసినా నీ కోసమే. ఇప్పుడు నాన్న దగ్గర పిఏగా చేరినా కూడా అది కూడా నీ కోసమే. ఇంటి అల్లుణ్ణి పైగా భర్తని నీ కోసమే బ్రతుకుతున్న కాశీని పట్టుకొని అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏంటి మాస్టారు, మీరైనా చెప్పాలి కదా, చెల్లికైతే తెలీదు, మరి మీరు కూడా ఏంటి అలా ఉండడం? ఏంటి పిన్ని, ఎందుకు స్వప్న అలా మాట్లాడుతుంది, కాశీని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు కదా అని చెప్పి అంటూ ఉండగానే, ఏం చెప్పను కార్తీక్, మీ నాన్న అలాగే బాధపడుతున్నారు, పైగా మీ నాన్న దగ్గర పిఏగా చేరిన దగ్గర నుంచి వీళ్ళ మధ్య సమస్యలు కూడా బాగా పెరిగిపోయాయి. ఏంటి నాన్న, కాశీ నీ దగ్గర పిఏగా చేరిన ఇంటి కల్లుడన్న విషయాన్ని మర్చిపోయావా ఏంటి? కాశీకి ఇచ్చే గౌరవాన్ని కాశీకి ఇవ్వాలి కదా. ఇంట్లో తక్కువ చేసి చూస్తే కాశీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. కాశీని ఇలా తక్కువ చేసి చూడడం కరెక్టు కాదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న మీరు ఎంతో సంతోషంగా ఉండాలి, అంతేకాని ఇలా సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఇక పిన్ని మాస్టారు ఎలా సంతోషంగా ఉండగలరనుకుంటున్నారు? నాన్నేదో ఇక అల్లుడు బాగు కోసం పిఏగా చేర్చుకుని వ్యాపారాన్ని నేర్పిస్తే తను కూడా సొంతంగా బ్రతుకుతాడని ఆశపడి ఉండొచ్చు. కానీ ఈరోజు అది జరగడం లేదు. నువ్వు ఇలా మాట్లాడి ఇక బావని బాధ పెట్టావు. కాశీ నీ కారణంగా చాలా బాధపడుతున్నాడు. సారీ చెప్పు స్వప్న. నా కారణంగానో నాన్న కారణంగానో కాదు, తనకు ఉన్న చదువు సంస్కారం కారణంగానే ఈరోజు ఇక్కడ ఉండగలుగుతున్నాడు. లేకపోతే తను ఎప్పుడో వెళ్ళిపోయేవాడు. నువ్వు కాశీని కానీ దాసుమామయ్యని కానీ తక్కువ చేసి మాట్లాడకూడదు అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ ఎలాగైతే చెల్లెలికి బావకి ఇద్దరికీ నచ్చ చెప్పి తన తండ్రిని కూడా ఏమీ అనడానికి లేదు, ఇంటి అల్లుడిని తక్కువ చేసి మాట్లాడొద్దు అని చెప్పేసి శ్రీధర్కి కూడా చెప్తూ ఉంటాడు. శ్రీధర్ కూడా సరేలేరా, నేను ఇంకేమీ అనలే, అయినా కాశీని డ్యూటీలో ఉన్నంతసేపే నేను నా కింద పిఏగా చూస్తాను, ఇంటికి వచ్చిన తర్వాత అల్లుడిగానే చూస్తాను. వీళ్ళిద్దరూ గొడవలు పెట్టుకోవడం నాకు కూడా ఇష్టం లేదు, వీళ్ళ సంతోషం కోసమే నేను ఏం చేసినానని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అలా ఇక స్వప్న చేత ఎలా అయితే కాశీకి సారీ చెప్పించి కాశీ స్వప్న ఇద్దరినీ ఒకటి చేస్తావు, ఎంతమందినైనా కలుపుతావురా, కానీ మీ అమ్మని నన్ను మాత్రం కలపలేవు. ఎవరినైనా నీ మాటలతో నీ చేతలతో ఒకటి చేయగలవు, కానీ మీ అమ్మని నన్ను మాత్రం అలా దూరంగానే ఉండమంటావా అని చెప్పేసి శ్రీధర్ అడుగుతూ ఉండగానే, లేదు మావయ్య, త్వరలోనే తప్పకుండా ఆ రోజు వస్తుంది, మీరు కంగారు పడకండి, అత్తయ్య మనసు మారుతుంది అని దీప అంటూ ఉంటుంది. మాస్టారు, జరిగింది చిన్న విషయం కాదు, అమ్మ అంత త్వరగా జీర్ణం చేసుకోలేదు కదా, త్వరలో అమ్మ అర్థం చేసుకుంటే అప్పుడు అందరూ కలిసి ఉండొచ్చు అని చెప్పేసి ఇక కార్తీక్ చెప్తూ ఉంటాడు. అలానే కార్తీక్ బయలుదేరిపోతాడు. ఇక అలా కార్తీక్ అయితే అక్కడికి వెళ్ళడం, ఆ రోజంతా శివనారాయణ ఇంట్లో పనిచేయడం రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళి వస్తూ ఉండగానే దీపని చూస్తూ రోజు ఏదో ఒక సమస్య సృష్టిస్తూ దీప ముందు తను తక్కువ అవుతూ ఉంటే తట్టుకోలేకపోతూ ఉంటుంది. గ్రాని, ఎట్టి పరిస్థితిలోని కూడా దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. మనవరాలు మనవరాలని చెప్పుకోవడం కాదు, నేను చెప్పింది చేస్తావా? ఏం చెయ్యాలి? నువ్వు ప్రతి చోట ఏదో రకంగా గొడవ పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇప్పుడు నేను ఏదైనా చేస్తే నేను బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. నువ్వెక్కడికి వెళ్ళవు. దీప కడుపులో బిడ్డని చంపేయాలి. ఇక లేకపోతే ఈ ఇంట్లో మనకి ఎలాంటి స్థానం లేకుండా పోయేలా ఉంది. దీప కడుపులో బిడ్డని చంపాలి అంటే ముందు మనం దీప తాగుతున్న పాలల్లోనో లేకపోతే జ్యూస్లోనో, రోజు అమ్మ దీపకి జ్యూస్ చేసి పెడుతుంది కదా, ఇక ఆ జ్యూస్లో మనం ఈ మందు కలపాలి అని చెప్పి పారిజాతం చేతిలో పెడుతుంది. ఈ మనవరాల కోసం ఈ ఒక్కటే చేయమని చెప్పి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇప్పుడు ఇదంతా ఎలా చేయగలమే, దీప రావడానికి కాస్త టైం పడుతుంది కదా, దీప వచ్చిన వెంటనే మమ్మీ జ్యూస్ చేసిస్తుంది కదా, ముందు ఆ జ్యూస్ తాగిన తర్వాతే కదా దీప పని మొదలు పెడుతుంది. అందుకని ఆ జ్యూస్లో ముందుగానే మనం ఇది కలిపేసి వచ్చేస్తే ఆ తర్వాత ఇక దీప ఆ జ్యూస్ తాగుతుంది. ఇదంతా మీ అమ్మ మీదకి వెళుతుంది కదా, తర్వాత అమ్మ విషయం తర్వాత చూద్దాం. అమ్మ మీదకి వెళ్ళినా అమ్మని ఎవరు ఏమీ అనర్లే, అమ్మ చేసింది అంటే ఎవ్వరూ నమ్మరు. మరి మనం చేశామంటే ఎందుకు ఒప్పుకుంటామని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. అలాగే అనుకున్నట్టుగానే వాళ్ళు తయారు చేసి పక్కన పెట్టిన జ్యూస్లో మందు కలపడానికి ఇద్దరు చాలా సైలెంట్గా వెళ్తారు. కానీ వీళ్ళ వెనకాలే శివనారాయణ వెళ్తాడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ సైలెంట్గా ఇక వంటగదిలోకి వెళ్ళడం, ఒకరికొకరు సైగలు చేసుకోవడం శివనారాయణ తన గదిలోంచి చూస్తాడు. ఏంటి ఇద్దరు ఇలా వెళుతున్నారు అని చెప్పేసి అనుకునేసరికి ఇద్దరు సైలెంట్గా ఇక లోపలికి అయితే వెళ్తారు. ఇద్దరి వెనకాల వెళ్ళేసరికి ఇక పారిజాతం తన చేతిలో ఉన్న పసర మందుని తీసి పట్టుకుంటుంది. ఈలోగానే కలిపే, త్వరగా కలిపే గ్రాని, లేకపోతే మనల్ని ఎవరో ఒకరు చూసేస్తారు, త్వరగా వెళ్ళిపోదాం, మమ్మీ వచ్చే టైం అయిపోతుంది అని చెప్పేసి గబగబా జ్యూస్లో కలపడానికి సిద్ధపడతారు. మూత తీసి కలుపుతూ ఉన్న సమయంలోనే ఒక్కసారి పారిజాతం అంటూ గట్టిగా కేక వేస్తాడు. అలా కేక వేసేసరికి తన చేతిలో ఉన్న బాటిలు కింద పడేస్తుంది. గజగజ వణికిపోతుంది పారిజాతం అయితే. ఈలోగానే షాక్ అయిపోయి నిలబడిపోతుంది. ఇక జోష్ణ గబగబా సుమిత్ర వస్తుంది. అలాగే దశరథ కూడా వస్తాడు. ఇక ఈలోగానే దీపా కార్తిక్ కూడా అక్కడికి వస్తారు. ఏమైంది, ఏం జరిగిందని సుమిత్ర దశరథ అడుగుతూ ఉండగానే పారిజాతం అని చెప్పి ఇక పారిజాతాన్ని పిలిచి, ఇదిగో ఈ జ్యూస్ ఎవరి కోసం తయారు చేసావమ్మా? దీప కోసం. వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఈ జ్యూస్లో ఇక పసర మందుని కలుపుతున్నారు. అంటే వీళ్ళు దీప కడుపు పోగొట్టడానికి ప్లాన్ చేశారు. చిచి, వీళ్ళు మనుషులు కాదు అని చెప్పి ఇక జరిగింది చూసింది చెప్పేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి ఇక జోష్ణ దగ్గరికి వెళ్ళి జోష్ణ చెంప పగలగొడుతుంది. జోష్ణ చెంప పగలగొడితే ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. ఈ సమస్యకు పూర్తి పరిష్కారం దొరకాలి అంటే ఇక ఈ పారిజాతం ఈ ఇంట్లో ఉండకూడదని చెప్పి గబగబా ఇక లోపలికి వెళ్ళి తను ఏ మూటతో అయితే వచ్చిందో ఆ మూటని తీసుకొచ్చి ఇక పారిజాతాన్ని పట్టుకుని చెయ్యి పట్టుకు లాక్కొని వచ్చి బయటికి తోసేయబోతూ ఉంటాడు. వద్దండి, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను క్షమించండి, నేను ఇక నుంచి ఇలాంటి తప్పులు చేయను అని చెప్పి అంటూ ఉండగానే, ఇక్కడ మేం చూసాం కాబట్టి సరిపోయింది, చూడకపోతే దీప కడుపు పోయుంటే ఇలానే ప్రశాంతంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళమా? నా కూతురు ముందు నేను తలెత్తుకుని తిరిగేవాడినా? నా ఇంట్లో ఇలా జరిగిందంటే నా కూతురు తట్టుకోగలదా? మీరు ఇలానే చేస్తూ ఉంటారని అర్థమవుతుంది. నువ్వు పక్కనుంటే జోష్ణ బుద్ధి ఇంతకన్నా దారుణంగా మారిపోతుంది. నువ్వు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి లేదు. ఇక జోష్ణకి కూడా ఈ ఇంట్లో ఉన్న మర్యాదలన్నీ ఇక పోయినట్టే. జోష్ణ కూడా చచ్చినట్టు దీప కింద బ్రతకాల్సిందే తప్ప జోష్ణకి కూడా ఎలాంటి అధికారాలు లేవంటూ పారిజాతాన్ని బయటకు గెంటేసి జోష్ణకి దిమ్మ తిరిగి షాక్ అయితే ఇస్తాడు శివనారాయణ. అలా జోష్ణ పారిజాతం ఇద్దరికీ కూడా దొరికిపోవడంతో పెద్ద షాకే ఎదురవుతుంది. తల్లి తండ్రి ఇద్దరూ కూడా జోష్నని అసహించుకుంటారు. పారిజాతం ఎంతగా బ్రతిమలాడినా సరే వినిపించుకోరు. కార్తీక్ని బ్రతిమలాడదామని చూసినా కార్తీక్ కూడా అలా నిలబడి చూస్తూ ఉండిపోతాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడు. అలా ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలి, జోష్న పారిజాతానికి బుద్ధి రావాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.